ఈ రోజు నూజివీడు ఎంటర్ అయ్యారు. ఇది అనూహ్యంగా ఇదేంటో ఒక సడన్ గా అడుగు పెట్టారు. రకరకాలుగా ఉన్నాయి. దానికి మీరు చెక్ పెట్టే విధంగా ఇక్కడ అడుగు పెట్టారు కాబట్టి ఈ అడుగు నుంచి ఇక్కడి నుంచి ఎలా స్టార్ట్ అవుతారు, మీ మొత్తం అన్ని చెప్పండి.
ఈరోజు మొట్టమొదటిసారిగా పార్టీ నన్ను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నిర్ణయించిన తర్వాత ఈరోజు నూజివీడు నియోజకవర్గంలోకి రావడం జరిగింది. ఆగిరిపల్లి, తోటపల్లి, చిన్నాగిరిపల్లి, ఈదర, శోభనాపురం ఈ గ్రామాలన్నీ కూడా కలవటం జరిగింది. అదేవిధంగా నూజివీడు రూరల్ నాయకులందరితో కూడా కలవటం జరిగింది. ఇప్పుడు టౌన్లో అందరూ కలుస్తా ఉన్నాం. అందరూ కూడా తెలుగుదేశం పార్టీ రావాలి, ఈసారి గెలిపించుకోవాలనే చిత్తశుద్ధి లక్ష్యంతో పనిచేస్తున్నట్లు నాకు స్పష్టంగా అర్థమవుతుందని చెప్పేసి భావిస్తున్నాను. అదే ప్రజల ఆలోచనలో కూడా మార్పు వచ్చిందని చెప్పేసి మరి నేను కలిసిన ప్రజల దగ్గర నుంచి నాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఇది. సో తప్పకుండా నూజివీడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండాని ఈ ఎన్నికల్లో ఎగరవేయబోతున్నాం.
సార్, అఫీషియల్గా పార్టీలోకి వచ్చారు, జాయిన్ అయ్యారు.
అంటే జాయిన్ అవ్వకోకుండా పార్టీ టికెట్లు అవన్నీ ఇస్తారా?
అంటే మీ కొంతమంది మన పార్టీలో ఇంకా జారలేదని చెప్పేసి చెప్తున్నారు.
ఇస్తారా? ఎవరైనా అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు పార్టీలో చేరింది లేనిది అన్ని కూడా చూసుకునే వ్యక్తులు, చూసుకునే నాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, లేకపోతే అచ్చెన్నాయుడు గారు ప్రెసిడెంట్. వాళ్ళు చూస్తారు. అవన్నీ లేకోకుండానే టికెట్ ఇస్తారని చెప్పేసి భావిస్తే వాళ్ళంతా అవివేకం లేకపోతే అమాయకత్వం. శాతం మొట్టమొదటిగా తోటపల్లి ప్రాజెక్ట్ని పూర్తి చేస్తే ఇక్కడ రైతాంగానికి చాలా ఉపయోగంగా ఉంటుందని చెప్పేసి ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు.
Chintalapudi sir, Chintalapudi.
Chintalapudi project పూర్తి చేస్తే ఈ నియోజకవర్గానికి ప్రత్యేకంగా రైతాంగానికి ఉపయోగం ఉంటుందని చెప్పేసి చెప్తున్నా. కాబట్టి దాని మీద ప్రత్యేకంగా నేను దృష్టి పెడతా అని చెప్పేసి కూడా మనం చేస్తాను. అదేవిధంగా టౌన్లో మన నూజివీడు టౌన్లో డ్రైనేజీ లేదు, ఒక రిక్రియేషన్కి పార్క్ లాంటిది లేదు, రోడ్స్ వైడింగ్ లేవని చెప్పేసి చెప్తున్నారు. డ్రైనేజీ వ్యవస్థని ఒక 1 ఇయర్లో సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్తో కానివ్వండి, లేకపోతే స్టేట్ ఫండ్స్తో కానివ్వండి, లేకపోతే మున్సిపల్ ఫండ్స్ నాకు తెలియదు, వాటితో నేను తప్పకోకుండా ఎంతో కొంత భాగాన్ని డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేస్తానని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. అదేవిధంగా అవకాశం ఉన్న చోట్ల పార్క్స్ కూడా డెవలప్ చేస్తానికి ప్రయత్నం చేసి ఈ నూజివీడు, ఇప్పుడు నూజివీడు ఎప్పటి నుంచో ఇది మున్సిపాలిటీ, కానీ ఇప్పటికి కూడా చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఏలూరు ఎక్కడికి వెళ్తారు తప్పితే నూజివీడు ఒక సెంటర్ లాగా తయారు కాలేకపోతుంది. అంటే చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజల అవసరాలు తీర్చే పరిస్థితికి నూజివీడు అభివృద్ధి చెందలేదనేది ప్రజలందరి అభిప్రాయం. సో దాన్ని అభివృద్ధి చేయడానికి మెయిన్గా రహదారులు కానివ్వండి, విద్యుత్ సౌకర్యం కానివ్వండి, మీ సివిక్ కమ్యూనిటీస్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని డెవలప్ చేస్తానికి నేను ప్రయత్నం చేస్తాను.